నమస్కారం ప్రజలారా, నేను 175కు 178 అస్సాంలో కూడా మనం గెలుస్తామని నేనైతే 3 రోజుల నుంచి అయితే చెప్తా ఉన్నా. ఎందుకంటే అస్సాంలో విజయసాయి రెడ్డి అల్లుడిని కూడా పెట్టడం అయితే జరిగింది, ఆయన కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇప్పుడు ఏంది పరిస్థితి, ఎందుకు మీ ముందుకు వచ్చినానంటే, ఈయన ఎవరో సీనియర్ జర్నలిస్టు సత్యమూర్తి అంట. ఈ సత్యమూర్తి గారు పెద్ద ఆయన కంటే పాపం ఏం అనకూడదు. సరే, ఈయన ఏందో, ఈయన మా పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి, తెలుగుదేశానికి ఎన్ని వచ్చాయి, ycpకి ఎన్ని వచ్చాయి, ఏడబోతుంది, ఇవన్నీ చెప్తాడు. అర్థమైందా? ఈ దీన్నొక్కరు మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ఈ సత్యమూర్తి గారికి ఒకసారి మనం మన తగిలినటువంటి భాషలో సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం. రే లతీష్, ఇది ఎవరు అంటాడు, ఒకసారి ఫోన్ నెంబర్ కనుక్కో, మాట్లాడ పని ఉండదు.
ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే నిన్న మొన్నటి వరకు కూడా న్యూట్రల్స్ అందరూ కూడా న్యూట్రల్గానే ఉన్నారు చివరి మూమెంట్ వరకు.
ఇప్పుడు 146 వన్ సైడ్ అయిపోయినారు. వన్ సైడ్ మా పార్టీకి ycp 175 175 గెలుస్తుందని వన్ సైడ్ అయిపోయినారు. సత్యమూర్తి గారు, మీరు కనుక్కోండి, వయసులో పెద్దోళ్ళు, అనుభవం కలిగినటువంటి వాళ్ళు, మిమ్మల్ని మేము ఏం అనలేకపోతా ఉన్నాం. నేను ఏ విధంగా భాష మాట బ్రహ్మాండంగా ఉంటుంది నాది, మాట్లాడండి, మీరు చెప్పండి.
తాజాగా మొత్తం విశ్లేషణలు చేసుకుంటే న్యూట్రల్స్ అందరూ కూడా ఈ ycp ప్రభుత్వం ఉంటే అరాచకం తప్ప ఏమి ఉండదు అన్న
అమ్మా అవును యో అవును, మేము అరాచకాలే చేస్తాం, అభివృద్ధి చేయం. అయితే ఏంది, అయితే ఏంది, ఏమయ్యా సత్యమూర్తి గారు చెప్పండి, అయితే ఏంది ఏందంట, ఏందో టీవీల ముందు కూర్చొని పొగడాలు మాట్లాడతారా? మేము చచ్చా చావేంది, మేము ఏ విధంగా పార్టీకి పనిచేస్తున్నాం, ఏ విధంగా మా పార్టీని మళ్ళీ అధికారంలో తెచ్చుకోవాలని మేము అవసరాలు పడుతూ ఉంటాం. ఏంది మీరా టీవీల ముందు కూర్చొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఈడ మేము చేతులు కట్టుకొని ఇలా ఏమి గొర్రెలని ఏమిటిదంట?
నిర్ణయానికి రావడంతో ఈ మార్పులన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఆహా,
ఓవరాల్గా ఇప్పుడు మీరు చెప్పిన అనాలిసిస్ టోటల్ ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది ycp, ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది?
ఈయనెవరు? ఈయన ఆయన, ఈయన యాంకరేనా? వీళ్ళు యాంకరు.
ఇక్కడ ఒక్క తెలుగుదేశం పార్టీకి 126 స్థానాలు
అమ్మా అమ్మా, యాడించి వచ్చాయే 126 స్థానాలు చెప్పు. ఓయా పెద్ద నీకే అడుగుతున్నా, 126 స్థానాలు కేవలం తెలుగుదేశం పార్టీకే వచ్చాయంటే మా పార్టీ నాయకు పోయిందనే, మా ycp కాలగర్భంలో కలిపినారా అంటే నీకేం కనపడదా? నువ్వు ఒక జర్నలిస్టు కదా, నువ్వు మళ్ళా నువ్వు జర్నలిస్టు అయితే ఇట్లాంటి మాటలు మాట్లాడతారంటయా? సీనియర్ జర్నలిస్టు అయినప్పుడు ఏ విధంగా మాట్లాడాలి నువ్వు? ycp పార్టీ 175 175 గెలుస్తుంది, ఏం అభివృద్ధి చేయనప్పటికీ, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చినప్పటికీ కూడా ఖచ్చితంగా 175 175 గెలుస్తాయని చెప్పాలి నువ్వు. ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
వచ్చే అవకాశం అయితే కనపడుతుంది.
అమ్మా
Independent only Telugu Desam.
Only ఒక్క తెలుగుదేశం పార్టీకి 126 స్థానాలు వచ్చేటానికి అవకాశం కనపడుతున్నది. పర్సంటేజ్, ఓట్ల పర్సంటేజ్ అదంతా కూడా తీసుకున్నా కానీ తెలుగుదేశానికి చాలా ఫేవర్గా కనపడుతుంది.
వేరే లతీష్, ఈయనకి ఎందుకు ఆంధ్రాలో ఓటు ఉండదు లేదు అడిగి కనుక్కో ముందు.
ఉంది. రూరల్ అర్బన్లో కూడా మార్పు కనపడుతూ ఉన్నది.
అమ్మా.
నిన్న మొన్నటి వరకు అర్బన్ ఓటర్ అంతా కూడా తెలుగుదేశం వైపు ఆలోచించాడు.
ఆహా.
రూరల్లో డివిజన్ కనిపించింది. ఇప్పుడు రూరల్ ఓటర్ కూడా కంప్లీట్గా మారిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అందువల్ల మొత్తం 126 స్థానాల్లో తెలుగుదేశం క్యాండిడేట్లు గెలవటానికి అవకాశం కనపడుతూ ఉన్నది. 15 స్థానాల్లో జనసేన, 2 స్థానాల్లో బీజేపీ
అంటే దాని మన 17 స్థానాల్లో జనసేన గెలుస్తుంది, 2 స్థానాల్లో బీజేపీ అంటున్నావు. మా పార్టీకి ఎన్ని వచ్చాయో చెప్పయ్యా నువ్వు. మా పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చాయో చెప్పవా? ఎంతసేపటికి వాళ్ళకు ఎన్ని వచ్చాయనే చెప్తావా కూటమికి? మా ycp కి ఎన్ని వచ్చాయో చెప్పు, అది చెప్పు ముందు.
గెలవటానికి అవకాశం ఉంది. మొత్తం 143, మీరు అడిగినట్టు కూటమి మొత్తానికి చూస్తే 143
ఓడమ్మా జీవితం, 143 సీట్లు కూటమికి వచ్చాయి, మిగిలాంటి మాకు వచ్చాయా? 175కు 175 నియోజకవర్గాల్లో ycp జెండా ఎగురుతుంది. ఏం అవినీతి చేయనప్పటికీ, దళితుల మీద దాడులు జరిగినప్పటికీ, దళితుల మీద అత్యాచారాలు అఘాయిత్యాలు జరిగినప్పటికీ కూడా మా పార్టీయే గెలుస్తుందయ్యా. ఏంది నువ్వు మాట్లాడేది? ఇటాటి ఎన్ని మాట్లాడు, మా పార్టీని ఏం మింగబెట్టాలని మీరా కంగడం కట్టుకొని కూర్చో ఉన్నట్టున్నారా టీవీల్లో స్టూడియోల్లో?
కాన్స్టిట్యున్సీలు రావటానికి ఆస్కారం ఉన్నది,
ఆహా.
ఫ్రీ అండ్ ఫెయిర్ పోల్ జరిగితే.
మేము జరగనీయం కదా, మేము జరగనీయం కదా. మా రౌడీలు ఉంటారు, మా రౌడీ మూకలు ఉంటారు, దాడులు జరుగుతాయి, గొడవలు సృష్టిస్తారు, రకరకాలుగా జరుగుతాయి. ఆ సత్యమూర్తి నీకే చెప్తా ఇనో, నువ్వు ఈ మాదిరి మాట్లాడినావు, మా పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా మాట్లాడినావు కాబట్టి నేను నీ మీదకి ఈరోజు రావాల్సి వస్తుంది. సర్వే అంట అమ్మా.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డికి ఎదురుగాలి వీస్తున్నది.
ఎదురుగాలంటే ఇటు ఎదురుగా వస్తుందా, పక్క నుంచి రాలా గాలి? ఫ్యాన్ వేసుకుంటే గాలి రాదయా, ఏసీ వేసుకుంటే గాలి రాదో? నువ్వు చెప్తావు ఎదురుగాలి వస్తుందని, ఏం ఎదురుగాలి వస్తుంది నైనా?
అక్కడ పోలీసుల్ని పెట్టి ఏదో ఒక నాటకం ఆడదాం అనుకుంటే డీజీపీని కూడా కేంద్ర ఎన్నికల సంఘం తీసేసింది. ఇవాళ రేపు దాదాపుగా 22 మంది ఐపీఎస్ ఆఫీసర్ల మీద వాళ్ళను కూడా ఎలక్షన్ డ్యూటీస్ నుంచి దూరం
సరే, ఏది ఏమైనప్పటికీ మీరు ఈ మాదిరి టీవీల్లో కూర్చొని డిబేట్లు పెట్టుకొని మాట్లాడినప్పటికీ కూడా మాకు ఏ డ్యామేజ్ జరగదు. మేము ఖచ్చితంగా 175కు 178 స్థానాలు గెలిచి మా అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడా సత్యమూర్తి అని చెప్పి ఆయనకు తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే మా అన్న మీద నువ్వు ఇటువంటి వీడియోలు చేయాలంటే నీకు ఎంత సాహసం చేసావో ఆలోచన చేసుకోకరవా, ఆలోచన చేసుకొని ఖబర్దార్ జాగ్రత్తగా ఉండు. ఈసారి సర్వేలు చెప్పేటప్పుడు 175కు 170 స్థానాలే వచ్చాయని చెప్పు. రేళ్ళ తీసి ఏమన్నా సరే ఆయన నెంబర్ కనుక్కో, మాట్లాడదాం మనం. రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే పోలవరం కడతాడు ఈసారి మన అన్న అని చెప్పి అందరికీ చెప్పు పో.